కులం పిచ్చితో తమ సామాజిక వర్గానికి చెందిన చంద్రబాబు భజన చేస్తున్నారని ఎల్లో మీడియాలో కులగజ్జిపై నెటిజన్లు సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోస్తున్నారు. ఏపీలో tdp నాయకులు అరాచకాన్ని వెనకేస్తున్నారని ఎల్లో మీడియా ఛానళ్లపై సోషల్ మీడియా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. tdp ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఒక మహిళ ఎంఆర్ఓ వనజాక్షిని జూలు పట్టిలాగి అమానుషంగా కొట్టినా ఏమాత్రం స్పందించని ఎల్లో మీడియాలో ఛానళ్లు 10 మంది ప్రాణాలు బలిగొన్న నందిగామ యాక్సిడెంట్ ఉదంతంతో దోషులు కాపాడడానికి ప్రయత్నిస్తున్న కలెక్టర్ను నిలదీసినందుకు రచ్చ చేసి వైనాన్ని నెటిజన్లు తీవ్రంగా నిరసించారు. తాజాగా విజయవాడలో TDP MLA Bonda Uma, MP Kesineni నిజాయితీ పరుడని రవాణా శాఖ కమిషనర్ ఐపీఎస్ బాలసుబ్రహ్మణ్యం గన్మెన్ను తోసేసి తిట్టడం, కేశినేని చౌదరి తదితరుల వీరంగం చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన టీవీలు ABN, TV9, NTV, TV5, ETV చర్చ పెట్టారు. మొన్న మధ్య జేసీ దివాకర్ రెడ్డి ట్రావెల్స్ బస్సులో ప్రమాదం జరిగి 11 మంది చనిపోతే శవానికి పోస్టుమార్టం చేయకుండా తరలిస్తే అతను తాగి డ్రైవ్ చేశాడో లేదో తెలియదు కాబట్టి అలా చేయడం తప్పు, ఇలా అయితే జైలుకెళ్తారని జగన్ మాటలు అన్ని మీడియాలో రచ్చపెట్టాయి. జగన్ది తప్పులని ప్రచారం చేశాయి. మరి బోండా ఉమా, కేశినేని చౌదరి చేసిన రచ్చ మీద చర్చ పెట్టారా? ఎవరైనా చూసి ఉంటే ఏ టీవీలో చర్చ పెట్టారో చెప్పండి అంటూ నెటిజన్లు ఎల్లో మీడియాలో ఛానళ్లపై విరుచుకుపడ్డారు. ఇకపోతే don't touch me అన్నందుకు అప్పటి ycp ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి 14 రోజులు జైల్లో పెట్టారు. బాబు ఎయిర్పోర్ట్లో ఒక అధికారిని తోశాడని ycp ఎంపీ మిథున్ రెడ్డి మరియు చెవిరెడ్డి మీద కేసులు పెట్టారు. చెవిరెడ్డిని అయితే రోజుకో జైల్లో పెట్టారు. మరి కేశినేని చౌదరిని అయితే కేసు పెట్టరా? బోండా ఉమా అయితే ముద్రగడని తిట్టాడు, పనికొస్తాడు కాబట్టి వదిలేస్తారా? బోండా ఉమా, కేశినేనిల దౌర్జన్యం ఎల్లో మీడియాలో పచ్చకళ్లకు కనిపించడం లేదా అని జగన్ నిలదీశాడు.